బులెటిన్లో Breaking News చూస్తున్నాం. ఆర్టీఐ కమిషనర్ కార్యాలయంలో జీతాలపై వివాదం నెలకొంది. చీఫ్ కమిషన్ భాషపై నలుగురు కమిషనర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జీతాల బిల్లులని సమర్పించలేదని కమిషనర్స్ మండిపడుతున్నట్టు తెలుస్తోంది. సూపరింటెండెంట్ ని పవన్ ని వారంతా ప్రశ్నించారు. అయితే ప్రభుత్వ పెద్దలను కలవాలని కమిషనర్లు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది.
మేము పాటిస్తామండి. మిగతా వాటికి నాకు సంబంధం లేదు.
మీరు ఈ మాట అన్నారంటే ఏంది? స్టాఫ్ ఏంది వీళ్ళు సూట్లు వేసుకొని వస్తున్నారు, బూట్లు వేసుకొని వస్తున్నారు, వీళ్ళకి మేము సమాధానం చెప్పాలి అంటే డిస్క్రిమినేషన్ పాటిస్తున్నారు మీరు.
ఏ విధంగా మీరు ఈ డిస్క్రిమినేషన్లు ఈ మాటలు మా దగ్గర ఉండవండి. మేము
ఏం మరి మీరు
నాటుకోళ్ల పెంపకం చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎందుకు మాట్లాడారు?
మేము అనలేదండి, నేను అనలేదు ఆ మాట.
ఎవరు? మరి ఎవరు అన్నారు?
ఎట్లా అంటారు అసలు అడ్మినిస్ట్రేషన్లో వచ్చి నేను అనని మాటలు మీరు ఎలా అంటారు?
ఎవరు మీరు అనుకుంటే మాటలు వస్తాయా ఏంది?
నేను అనలేదండి, నేను అనలేదు, అసలు నేను అనలేదండి, నేను అనలేదు.
మరి ప్రూవ్ అంటే సూట్లు వేసుకొస్తున్నారు, బూట్లు వేసుకొస్తున్నారు.
అలాంటి అనాల్సిన అవసరం మాకు లేదు. మేము ఎందుకు అంటామండి?
మరి మీరు
మేము టచ్ చేసుకుని వస్తున్నాం. మేము
పోయినసారి కూడా అందరూ డైనింగ్ టేబుల్ ఇచ్చి మాకు ఎందుకు ఇవ్వాలా?
మీకు డైనింగ్ టేబుల్ కాదండి, పర్చేజ్ ఉంటుంది. పర్చేసింగ్కి మాకు రూల్ ఉండాలి. దాంట్లో నో డిస్క్రిమినేషన్ లేదండి.
కాదండి, మరి దానిలో డిస్క్రిమినేషన్ కాకపోతే ఇంకేందండి అది?
అక్కడ లేదు, డబ్బు లేదు.
ఏం డబ్బు లేదు?
మా దగ్గర డబ్బు ఉంటేనే కొంటాం.
మరి ఫోన్లు ఎట్లా కొన్నారు? ఫోన్లు ఎట్లా కొన్నారు?
ఫోన్లు ఎక్కడ కొన్నామండి? ఏ హెడ్ ఏంటో మీకు తెలియకపోతే అది నా తప్ప?
ఏది
మీకు ఏ హెడ్ దేని కింద వస్తుందో తెలియకపోతే అది నా తప్ప?
ఏంటండి
ఫోన్ పర్చేజ్ చేసేది ఒక హెడ్, ఫర్నిచర్ ఒక హెడ్. గవర్నమెంట్ కొనొద్దు అంటే మీరు కొనమని గవర్నమెంట్ ప్రెషర్ చేస్తారా?
మీకు తెలీదా? మరి మీకు తెలీదా?
ఏం తెలియాలి నాకు?
ఏం తెలీదు?
ఏం తెలియాలి నాకు?
అందరు
ఫోన్లు కొనమని హెడ్ ఉందా? ఫోన్లు కొనమని గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందా?
ఎస్, ఉన్నది ఉన్నది ఉన్నది.
ఫోన్లు కొనమని ఉందా? ఎవరి పర్మిషన్తో కొనాలి?
మీ పర్మిషన్ హెచ్ఓడి చెప్పాడు కొన్నాం మేము, హెచ్ఓడి చెప్పాడు కొన్నాం మేము.
పర్మిషన్ ఎలా ఇస్తారు?
మా మీద బెదిరిస్తారేంటండి? ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని మీరు ఎలా ప్రెషర్ చేస్తారు? ప్రతిసారి సమన్లు ఇస్తానంటామేంటి మీరు?
ఎవరు?
ఇప్పుడు సమన్ ఇస్తానని చెప్తామేంటి? గవర్నమెంట్ ఎంప్లాయీకి సమన్ ఏ విధంగా ఇస్తారు? మీకేం అధికారం ఉంది?
మీరు దీనికి చెప్పండి ఆన్సరు.
ఎవరికి ఇస్తారు?
మీరు దీనికి చెప్పండి.
దేనికి
సమన్లు ఎవరికి ఇస్తారు?
దీనికి
చెప్పమంటారు?
ప్రైవేట్ ఎంప్లాయీకి
చెప్పండి.
చెప్పండి, చెప్తాం.
ఇస్తారా? సమన్లు ఎవరికి ఇస్తారు?
కాదు, అందరికీ డైనింగ్ టేబుల్ ఇచ్చి నాకు ఎందుకు ఇవ్వలేదు?
ప్రైవేట్ ఎంప్లాయీకి ఇస్తారా?
మీకు ఫస్ట్ నుంచి ఆ రూమ్కి పర్చేజ్ చేయడానికి లేదండి.
మీకు ఎందుకు ఇవ్వలేదు?
మీరు వచ్చిన తర్వాత ఆ హెడ్ ఫ్రీజ్.
ఎందుకు?
ఎస్, అది సిచ్యువేషన్. ఆర్టీఐ కమిషనర్ కార్యాలయంలో జీతాల వివాదం నెలకొంది. జీతాలపై వివాదం కంటిన్యూ అవుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. చీఫ్ కమిషన్ భాషపై నలుగురు కమిషనర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జీతాల బిల్లులని ఆయన సమర్పించలేదని కమిషనర్లు మండిపడుతున్నారు. సూపరింటెండెంట్ పవన్ ని కూడా కమిషనర్లు ప్రశ్నించారు. అయితే వీరంతా కూడా ప్రభుత్వ పెద్దలని కలవాలని డిసైడ్ అయ్యారు.